Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 1, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, రానున్న ఒక 2-3 రోజుల పాటు వీడియో అయితే కనుక కొద్దిగా మీకు లేట్గా అందుతుంది. ఎందుకంటే మా షాప్లో మా రిలీవర్ ఎవరైతే ఉన్నారో అతను డ్యూటీకి రాలేదు. ఆ కారణం చేత 12 గంటలు డ్యూటీ చేయాల్సి ఉంది. సో రాత్రి 8 గంటల వరకు డ్యూటీ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి వీడియో పెట్టడానికి కొంత సమయం అయితే కనుక పడుతుంది. జస్ట్ ఇప్పుడే వచ్చాను ఇంటికి కూడా. సో వచ్చి రాగానే ఇంకా కూర్చోగలేదు, మీకు వీడియో అయితే కనుక పెడుతున్నాను. కాబట్టి ఒక 2-3 రోజులు మాత్రం ఈ విధంగా కొద్దిగా లేటుగా వస్తుంది, కొద్దిగా అర్థం చేసుకోగలరు. ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో kuwait గవర్నమెంట్ ప్రకటించినటువంటి క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ ఏదైతుందో అది నిన్నటితో ముగిసింది. అయితే నిన్న రాత్రి 12 గంటల తర్వాత అనగా ఇవాళ రోజు జూలై 1వ తారీఖు పెట్టి పెట్టంగానే కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు kuwait వ్యాప్తంగా ముమ్మర తనిఖీలు ఏదైనా ప్రారంభించారు. అంటే అర్ధరాత్రి నుంచే తనిఖీలు ప్రారంభించారు. ఇంకా తనిఖీలు ఏదైనా కొనసాగుతున్నాయి. కువైట్లోని అన్ని గవర్నరేట్లోనూ తనిఖీలు ఏదైనా కొనసాగించారు. ఈ తనిఖీల్లో ఇప్పటి వరకు మనం వీడియో పెట్టే సమయానికి సుమారుగా 750 మందిని పట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ 750 మందిలో ఎవరెవరు ఉండొచ్చు అనేసి అంటే ఎవరైతే అకామాలు ఎక్స్పైరీ అయిపోయి ఉంటాయో, అలాగే ఎవరైతే పారిపోయినటువంటి కేసులు ఉంటాయో, అలాగే ఎవరైతే నెప్స్ కపిల్ దగ్గర కాకుండా వేరే కపిల్ దగ్గర పనిచేస్తుంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని పట్టుకుంటున్నారు. అంటే మొన్న కానూన్ పెట్టి కానూన్లో వెళ్ళడానికి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళల్లో ఎవరైతే వెళ్లకుండా నిలిచిపోయారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు ఏదైనా చేపడుతున్నారు. సో ఎవరైతే మొన్న కానూన్లు ఇంటికి వెళ్ళిపోయారో వాళ్ళు అదృష్టవంతులని మేము చెప్పుకోవాలి. ఎవరైతే ఉండిపోయారో అలాంటి వారికి మాత్రం కొద్దిగా కష్టకాలమే ప్రస్తుతానికి. ఎందుకంటే పట్టుకుంటే మళ్ళీ రావడానికి అవకాశం లేదు. డైరెక్ట్గా ఫింగర్స్ తీసుకొని శాశ్వత దేశ బహిష్కరణ, మళ్ళీ ఎప్పటికి కానీ కువైట్కి రావడానికి కుదరదనమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి పట్టుకున్న వాళ్ళందరినీ షెల్టర్లు తరలించి అక్కడి నుంచి మిగతా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక హెచ్చరిక కూడా చేస్తున్నారు. ఎవరైతే ఈ విధంగా చట్టాన్ని ఉల్లంఘించి కువైట్లో ఉన్నారు అంటే ఈ నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించి కువైట్లో అకామాలు అయిపోయి లేదంటే పారిపోయిన కేసులు ఉండి లేదంటే నెప్స్ కపిల్ దగ్గర కాకుండా వేరే కపిల్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎవరైతే ఆశ్రయం కల్పిస్తారో, ముఖ్యంగా అకామాలు లేని వాళ్ళని అలాగే ఇంట్లో అంటే పారిపోయిన వాళ్ళకి ఎవరైతే ఆశ్రయం కల్పిస్తారో అంటే ఎవరైతే పనిలో పెట్టుకుంటారో అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది, చట్టపరమైన చర్యలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటివి ఉంటాయంటే ఈ కార్మికుడు కువైట్కి రావడానికి అతను పాత కపిల్ ఎవరైతే ఉంటారో అతను ఏదైతే ఖర్చు పెట్టింటాడో ఆ మొత్తాన్ని కూడా ఇప్పుడు ఎవరైతే అతను పనిలో పెట్టుకుంటారో అతనే భరించాల్సి ఉంటుంది. అలాగే ఇతను ఇక్కడి నుంచి ఇండియాకి పంపించడానికి అవసరమైనటువంటి మిగతా ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి కూడా అతనే భరించాల్సి ఉంటుందంట. సో ఆ విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కాబట్టి నాకు తెలిసి ఎవరు ఇకపైన ఏ విధంగా అకామాలు లేని వాళ్ళు కానీ లేదంటే ఇంట్లో ఉండి పారిపోయిన వాళ్ళు కానీ ఇలాంటి వారిని పనిలో పెట్టుకోకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళని పెట్టుకుంటే వాళ్ళకి కూడా ప్రాబ్లమే కదా. సో అంత ఖర్చు ఎవరు భరిస్తారు?
కాబట్టి నాకు తెలిసి చాలామందిని పెట్టుకోకపోవచ్చు. సో మనం ముందు నుంచి కూడా మొత్తుకుంటూనే ఉన్నాం, ఎవరైతే కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్నారో దయచేసి మీరందరూ వెళ్ళిపోండి, మళ్ళీ రావడానికి మీకు గవర్నమెంట్ మంచి సువర్ణ అవకాశం కల్పించింది అంటే మన వాళ్ళు వినరు. ఏముందిలే కానూన్ ఎప్పుడు వచ్చేదే కదా, ఇంకా కొద్ది రోజులు పని చేసుకుని మన తర్వాత వెళ్దాం అన్ని ఉండిపోయిన వాళ్ళు చాలామంది. ఎందుకంటే ఈ కువైట్లో ఈ కానూన్ పెట్టిన తర్వాత యాక్చువల్లీ ఈ కానూన్ పెట్టకముందు 1,20,000 మంది వరకు కువైట్లో అక్రమంగా ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేసింది. కానూన్ పెట్టిన తర్వాత ఎంతమంది వెళ్ళారో తెలిసిన అంటే ఈ అకామాన్ని పునరుద్ధరించుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఈ క్షమాభిక్షతోటి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, దేశం విడిచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు. కేవలం 1,20,000 మందిలో వెళ్ళిన వాళ్ళు 35,000 మంది మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మిగతా 85,000 మంది ఇంకా కువైట్లోనే ఉన్నారు. సో వారిని లక్ష్యంగా చేసుకుని ఈ తనిఖీలు చేపడుతున్నారు. చూడండి, గవర్నమెంట్ అంత మంచి అవకాశం సుమారుగా 4 నెలల పాటు కానూన్ అనేటువంటిది ప్రకటించి వెళ్ళిపోండ్రనైనా మళ్ళీ మీరు రావచ్చు అంటే మన వాళ్ళు మరి ఇక్కడే ఉండిపోయారు. మనం ఏదన్నా అంటే మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే మిగతా వాళ్ళకి కానీ కోపం రావచ్చు, నువ్వేందయ్యా చెప్పేదని చెప్పేసి. మరి ఇప్పుడు చూస్తున్నారు కదా ఏ విధంగా జరుగుతున్నాయి తనిఖీలు. మరి ఇప్పుడు పట్టుకుంటే అర్ధాంతరంగా మీరు ఉన్నటువంటి జాబు అన్నీ పోగొట్టుకునే వెళ్ళిపోవాల్సిందే కదా. అంటే ఏదో పట్టుకుట్టు కోసం మనం వచ్చాము ఇక్కడికి, ఏదో 4 డబ్బులు సంపాదించుకోవాలని వచ్చింటారు ప్రతి ఒక్కరు. కానీ మనం చట్టబద్ధంగా ఇక్కడ ఉన్నట్లయితే ఏ సమస్యలు లేవండి. సో ఈ విధంగా ఎవరైతే ఉంటారో ఇప్పుడు అనవసరంగా మధ్యలో వెళ్ళిపోవాల్సి వస్తుంది. అదే మీరు ఇంటికి వెళ్ళి వచ్చుంటే మరికొన్ని సంవత్సరాల పాటు ఇక్కడ పని చేసుకొని మరికొంత డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉండేది కదా. సో మనం చెప్తూనే ఉన్నాం కానీ చాలామంది వినలేదు. మరి ఇప్పుడు చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. అర్ధరాత్రి నుంచి తనిఖీలు మొదలెట్టారు, ఇంకా కొనసాగుతున్నాయి. ఈ విధంగా ప్రతిరోజు 24 అవర్స్ తనిఖీలు కొనసాగుతాయంట. అంటే ఇంత సమయం తనిఖీలు చేసి ఆపేస్తాం అలా కాదు, కంటిన్యూగా తనిఖీలు ఏదైనా కొనసాగుతుంటాయి, అన్ని గవర్నరేట్లు కొనసాగుతాయి. అలాగే కొన్ని ఏరియాలను అయితే కనుక పూర్తిగా లాకప్ చేస్తారు, అంటే అన్ని దారులు మూసేస్తారు, ఎంట్రీ ఎగ్జిట్ అన్ని మూసేయడం జరుగుతుంది. దాని తర్వాత తనిఖీలు అయితే చేపట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏ విధంగా తనిఖీలు జరుగుతున్నాయి, ఏ విధంగా పట్టుకుంటున్నారు, పోలీసు వాళ్ళ యొక్క ప్లానింగ్, ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్లానింగ్ ఏమిటి, వీటన్నిటికి సంబంధించి వీడియో కూడా ప్రస్తుతానికి ఉంది. ఆ వీడియోని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
కువైట్లో మంగఫ్ ఘటన తర్వాత kuwait గవర్నమెంట్ నిర్వహణ సహకారం కోసం చెప్పేసి ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయనుంది. సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు విపత్తుల నేపథ్యంలో ఈ రెస్క్యూ ఆపరేషన్స్ మరియు ఈ స్వచ్ఛంద సహకారం ఏదైతే ఉంటుందో, స్వచ్ఛంద సేవలు ఏవైతే ఉంటాయో వాటి కోసం చెప్పేసి ఈ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ విభాగం పేరు వచ్చి Kuwait society for crisis and disasters management. So ఈ పేరుతోటి ఒక కొత్త విభాగాన్ని తయారు చేస్తున్నారు. వీరందరికీ ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడైతే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే అలాంటి చోటికి ముందుగా వీళ్ళే చేరుకుంటారనమాట. చాలా ఫాస్ట్గా చేరుకొని అక్కడ ఈ సహాయ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అధికారులు ఎవరైతే, ప్రభుత్వ అధికారులు ఎవరైతే అక్కడికి వస్తుంటారో వారికి వీళ్ళు సహాయ సహకారాలు అందించి అక్కడ ఏదైతే జరుగుతుందో అది మంటలు కావచ్చు, లేదంటే ఇంకా వేరే ఏదైనా సరే, అంటే ఏదైనా అగ్ని ప్రమాదం జరగచ్చు, లేదంటే ఏదైనా ఉపద్రవాలు అంటే వరదలు లాంటివి రావచ్చు, ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు ఏవి జరిగినా సరే అలాంటి వాటిలో వీళ్ళు ముందుగా అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. ఆ విధంగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. దాంతోపాటు మిగతా వాళ్ళు ఫైర్ సేఫ్టీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా చేరుకోవడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కొత్త విభాగాన్ని అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు ఈ మొన్న జరిగినటువంటి మంగఫ్ ఘటన తరువాత. సో దాని పేరు వచ్చి Kuwait society for crisis and disasters management. So వారికి మనం శుభాకాంక్షలు తెలియజేద్దాం. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకూడదని చెప్పేసి మనం ఆశిద్దాం. ఒకవేళ జరిగినట్లయితే వీరైతే కనుక వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారు. కువైట్లోని జహరా హాస్పిటల్లో ఒక ప్రవాసీయుడు గుండెపోటుతోటి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అయితే అతను తర్వాత ప్రాణాలు కోల్పోయాడు. అయితే అతని యొక్క జాతీయత ఇంతవరకు తెలియలేదు. ఎందుకు అనేసి అంటే అతను అడ్మిట్ అయింది వేరే వారి యొక్క పాస్పోర్ట్ తోటి అడ్మిట్ అయ్యాడు. ఎమర్జెన్సీలో అతను పాస్పోర్ట్ లేదు, మరి వేరే వాళ్ళ పాస్పోర్ట్ నాదే అని చెప్పేసి అతను అడ్మిట్ అయ్యాడు. ఎందుకంటే ఎమర్జెన్సీ కాబట్టి టక్కన అడ్మిట్ చేసుకున్నారు. దాని తర్వాత అతను ప్రాణాలు కోల్పోయాడు. దాని తర్వాత వీళ్ళకి తెలిసింది ఏంటంటే అతను అడ్మిట్ అయింది అతని యొక్క పాస్పోర్ట్ తోటి కాదు, వేరే వాళ్ళ యొక్క పాస్పోర్ట్ తోటి అని చెప్పేసి. సో దాంతో ఎవరి పాస్పోర్ట్ అయితే ఇతను సబ్మిట్ చేసి అడ్మిట్ అయ్యాడో అతన్ని ప్రస్తుతానికి పిలిపిస్తున్నట్లు, అతనిపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది. అంటే ఫోర్జరీ లాంటి కేసులు నమోదు చేసి అతనిపైన కూడా చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఎవరైతే ప్రాణాలు కోల్పోయాడో అతను ఏ జాతీయుడు ఏమిటనే దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. బహుశా అతను కువైట్లో ఈ అంటే అకామా అనేటువంటిది అయిపోయి ఉండొచ్చు బహుశా, ఆ కారణం చేత ఏ విధంగా చేసి ఉండొచ్చు. లేదంటే విజిటింగ్ వీసా పైన కువైట్కి వచ్చి అది ఎక్స్పైర్ అయిపోయి వెళ్ళకుండా ఇక్కడ ఉండిపోయి ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. ఏదైనప్పటికీ ఈ బాడీని ప్రస్తుతానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు, అతని యొక్క వేలిముద్రల సహకారంతో అతను ఎవరు ఏమిటని పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం. సో ఈ ఘటన జహరా హాస్పిటల్లో చోటు చేసుకుంది. ఇది జరిగి కూడా ఆల్రెడీ ఒక వారం పైన అయింది, కానీ ఆలస్యంగా వాళ్ళు సమాచారాన్ని అయితే బయట విడుదల చేశారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే చాలామంది మీరు గమనించినట్లయితే మానవతా హృదయంతో మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎవరికైనా అకామం లేని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి నా సివిల్ ఐడి కార్డు పైన చూపించుకొని చెప్పేసి ఒక హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ఇవాళ సివిల్ ఐడి కార్డు పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే చూపించుకొని రావడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందరూ అని కాదు, కొంతమంది. సో అది గతంలో ఎలా ఉన్నా సరే ఇక రానున్నటువంటి రోజుల్లో మాత్రం కొద్దిగా కష్టం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు దాన్ని చాలా పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు, అలాంటి జరగకుండా మరొకసారి. కాబట్టి కొద్దిగా ఆలోచించండి. ఎవరికైనా మీరు మీ బతక కానీ పాస్పోర్ట్ కానీ ఇచ్చి వాళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపిస్తుంటే మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. కువైట్లో మంగఫ్లో జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఈ ఘటనలో అనుమానితులుగా ఉన్నటువంటి కొంతమందిని అదుపులో తీసుకున్నారని చెప్పేసి చెప్పాం కదా. వారిని యొక్క రిమాండ్ ఏదైతే ఉందో ఆ రిమాండ్ని మరొకసారి పొడిగించింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. అయితే ఈ అనుమానితులుగా ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి రిమాండ్లో వారి తరపున వారి యొక్క లాయర్ ఏదైనా ఒక పిటిషన్ వేయడం జరిగింది. సో మా యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో అంటే ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి అనుమానితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్దోషులు, వారికి ఏమీ తెలియదు అని చెప్పేసి వాళ్ళు వాదించారు. అయితే కోర్టు మాత్రం దీన్ని అంగీకరించలేదు. వీళ్ళపైన యాక్చువల్లీ నిర్లక్ష్యం మరియు హత్య అభియోగాలు అయితే ఉన్నాయి. సో దీనిపైన ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో ఈ రిమాండ్ మళ్ళీ పొడిగించారు కాబట్టి పూర్తి దర్యాప్తు జరిగిన తర్వాత వారిపైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇందులో ఎవరెవరు ఉన్నారంటే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు, అలాగే మన భారతదేశానికి సంబంధించిన ఒక ముగ్గురు పౌరులు, అలాగే ఈజిప్ట్కి సంబంధించిన ఒక నలుగురు పౌరులు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ప్రస్తుతానికి రిమాండ్లో ఉన్నారు. మరికొద్ది రోజులు రిమాండ్ అయితే కనుక పొడిగించడం జరిగింది. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్కి సంబంధించినటువంటి అమీరీ దివాన్ ఏదైతుందో అక్కడ కువైట్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు ఇవాళ కువైట్కి సంబంధించిన పౌరులను స్వీకరిస్తారు. అంటే రిసెప్షన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవాళ ఆ రిసెప్షన్ని పోస్ట్పోన్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి ఒక అధికారికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 7 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. ఎందుకు ఏమిటంటే మనం వివరాలు చూసుకున్నట్లయితే ఒక బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తి కారు వాషర్, అంటే కార్లు అవి అతను క్లీన్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ కార్లు క్లీన్ చేస్తున్నటువంటి ఆ వ్యక్తి పైన ఈ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో అతను చేసుకున్నాడు, అంటే కొట్టడం జరిగింది. ఆ కొట్టినటువంటి ఘటనలో ఇతనికి సుమారుగా 50% వరకు శాశ్వత అంగవైకల్యం దారితీసేలాగా అతని యొక్క ఆరోగ్యం అయితే కనుక పాడయ్యింది. అంటే తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ప్రస్తుతానికి అతను కొద్దిగా అంగవైకల్యం ఏర్పడిందని చెప్పేసి చెప్తున్నారు. సో అది శాశ్వతమైనటువంటి అంగవైకల్యం కూడా ఏర్పడచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీంతో కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం ఇతనికి ఈ తీర్పు ఇతనికి ఇచ్చింది. అయితే ఇతను కోర్టులో నేను చేయలేదు, అతనికి ముందుగానే గాయాల కారణంగా అతను కింద పడిపోయాడు, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చాడు. అయితే న్యాయస్థానం మాత్రం ఈ హాస్పిటల్ ఏదైతే ఉంటుందో అక్కడ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉంటుంది కదా, మెడికల్ రిపోర్టు, ఆ మెడికల్ రిపోర్టు ఆధారంగా అలాగే మిగతా ఆధారాల కారణంగా వాటిని పరిగణలోకి తీసుకొని ఈ ఎవరైతే ఈ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన అధికారి ఉన్నారో అతనికి యాక్చువల్ ఫస్ట్ 10 సంవత్సరాలు అంటున్నారు, కానీ దాని తర్వాత 7 సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. చూడండి, మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేసినటువంటి అధికారి అయినా సరే కువైట్కి సంబంధించిన న్యాయస్థానం క్షమించలేదు. సో నేను పోలీసే కదా, నాకు ఏమైనా జరుగుతుంది, నాకేముందిలే, ఏదైనా చేయొచ్చు అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే న్యాయం అనేటువంటిది ఎక్కడైనా సరే ఒకటే. కాబట్టి న్యాయస్థానం ఆ విధంగా వ్యవహరించి ఆ బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తికి అయితే కనుక న్యాయం చేసింది, ఈ ఆఫీసర్ని అయితే కనుక జైలుకి పంపించింది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి స్వల్పంగా పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 21 దినార్ల 210 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 23 దినార్ల 155 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చేటువంటి వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.